రాజు రాముడయోధ్యయంతయు రాజధానిగనయ్యరా. రాజు భార్యయు సీత పొందెను రాణివాసము చూడగా. రాజు సీతకు భూషణంబుగా రాజ్యమేలుచునుండెరా. భూజరాజుకు భోజనాదుల ముద్దు ముచ్చట చూచురా. రామమూర్తియు దీపమయ్యను రాజ్యలక్ష్మికి తోడుగా. సోమవంశమునందు సీతయు శోభగూర్పగ బుట్టెరా. రామచంద్రుడు భానువంశము రాణకెక్కగ బుట్టెరా. భామ సీతయు చంద్రవంశము భాగ్యమందగ బుట్టెరా. భానువంశమునందు పుట్టినవాడు దాశరథీయనన్. జానకమ్మయు సీత అయ్యను జన్మధన్యతగాంచగా. భానువంశజుడున్ వశిష్ఠుని భక్తితోడను గొల్వగా. జానకమ్మయు రాము గొల్చును జాలువారిన భక్తితో. రామచంద్రుడు కోసలాత్మజ రాణిపుత్రుడు నయ్యరా. భామ సీతయు వేదగర్భము భాగ్యమందగ బుట్టెరా. రామచంద్రుడు పద్మనేత్రుడు రాజ్యలక్ష్మికి పాత్రుడు. భామ సీతకు కల్వరేకుల వంటి కన్నులు కల్గెరా. రామని గమనంబు దంతిది రాచబాటను చూడగా. భామని గమనంబు హంసది పట్టి చూచిన స్పష్టమౌ. భూమి పాల భుజాల చందన పూతయుండును చిక్కగా. భూమి పట్టి స్థనాల కుంకుమ పూతయుండును చక్కగా. విల్లు నంబులు పట్టి రాముడు వేటకేగును వీరుడై. ఫుల్ల పద్మములంది భూమిజ పూజ చేయును భక్తితో. కళ్ళకాదిది లోకమంతయు కాచునోరిమి ప్రీతితో. తల్లి భూమిజ సృష్టి చేయును తాని లోకములన్నీయున్. రామమూర్తి రసజ్ఞుడౌనరాదే చింతన చేయగా. భామసీత రసజ్ఞురాలన భావ్యమోగద చూడగా. రాముడాసనమందు నుండి రాజ్యమేలునుగాదటే. భామ లోపల భూషితంబై భక్తి పూజలు చేయదే. రామని కరుణాకటాక్షము రమ్యమైనదిగాదటే. భామని కరుణాకటాక్షము భాగ్యమెన్నగలేమికన్. రామసీతల దివ్యమౌననురాగ రంజిత జీవనంబేమి పుణ్యము ఎందు చూసిన ఈ విధంబుగా తోచునే. మాత సీతయు రామచంద్రులము చంద్రుల మమ్ముగావగ వేడదన్. వీతరాగము నందియుండగ వేడుకొందును భక్తితో. భీతి లేకయు కొల్వుడిర్వుర పుణ్య సంపద చేరగా. సీతారాముల భక్తితోడను చేరి కొల్వ కృతార్థులవు. శక్తి చేకూరునంచు రాసెను చాలా భక్తిని చేర్చుచున్. భక్త శ్రేణికి ఆంజనేయుని పలుకులన్నీయు సత్యము. ఆస ఆసక్తితోడను చేరి వేకువజాము నందున పాడగా. ముక్తి మార్గము సీతారాముల పుణ్యస్తోత్రము చేతనే. నే తెలుగున వ్రాసియుంటిని నీ మహాత్మ్యములెన్నుచున్. వ్రాతలందున తప్పులున్నను రక్షసేయము దైవమా. సీతారాముల అష్టకంబును చేర్చి ఉంచిది పాదముల్. ఆతతంబగు భక్తి నిత్యదనంది కొమ్మివ పుష్పముల్. అందరికీ శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారాలు.